హలో అండి, welcome back to our channel Pavani Riches. So చాలామంది అడుగుతున్నారు చాలా డౌట్స్, మనం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఏమేం తినకూడదు ఒకసారి చెప్పచ్చు కదా అంటున్నారు. అండ్ చాలామంది కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తున్నారు కస్టమర్స్. సో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మనం బరువు తగ్గాలనుకుంటే ఇవన్నీ కంప్లీట్గా మానేయాలి. అవేంటి అనుకుంటున్నారు కదా, సో ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. So let's welcome back to our channel Pavani Riches. ఎప్పుడన్నా మనం బరువు తగ్గాలనుకుంటే so not only nutrition diet అండి, సో మనం న్యూట్రిషన్ డైట్లో ఉన్నా, న్యాచురల్ డైట్లో ఉన్నా, ఎలాంటి డైట్లో ఉన్నా బరువు తగ్గాలని మీరు ఏ డైట్ తీసుకున్నా సరే కామన్గా ఇవన్నీ తినకూడదు. అదేంటంటే ఫస్ట్ చాక్లెట్స్. చాక్లెట్స్ అస్సలు తినకూడదండి, అది బాగా గుర్తుంచుకోండి. Number two biscuits. Biscuits కూడా అస్సలు తినకూడదు, ఎందుకంటే మనకు అందులో కలిసేది ఏంటండి, మైదా. అన్నీ ఆర్టిఫిషియల్ ఎసెన్సే కలుస్తాయి కాబట్టి అది కంప్లీట్గా మానేసేయండి, హై క్యాలరీస్ కాబట్టి. అండ్ థర్డ్ కాఫీ టీ పక్కా మానేయండి. అండ్ ఫోర్త్ ఐస్ క్రీమ్స్ అనమాట. చాలామంది ఏం చేస్తారు తెలుసా, నెలంతా కష్టపడతారు, ఒక్క స్కూపే కదా, ఒక్క ఐస్ క్రీమే కదా అని తినేస్తారు. మొత్తం పోయిందండి, మీరు చేసిందంతా గంగలో కలిసిపోయినట్టే. ఐస్ క్రీమ్స్ మానేయండి. Five cool drinks, Sprite, Coca Cola, soda, Maaza, and ఇవి ఇవి ఉంటాయి కదా మనకి బీ న్యాచురల్స్ బాటిల్స్ పెద్ద పెద్దవి, అసలు అలాంటి స్టోరేజ్ ఉన్నవి అస్సలు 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 తాగకూడదు అనమాట. ఫైవ్ ఇక్కడికి. అండ్ నాన్ వెజ్లో వచ్చేసి మటన్ అస్సలు ముట్టుకోకండి. మటన్ is high calorie అనమాట. హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అంటే because of mutton. దానికన్నా క్యాషూస్, ఆల్మండ్స్, పిస్తా, వాల్నట్స్ ఇవి తినండి, చక్కగా కొనుక్కొని మంచిగా హెల్త్ బాగుంటుంది, ఓకేనా. And then bakery items main, egg పఫ్లు, curry పఫ్లు, okay, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి మైదా పిండికి సంబంధించినవి, అలాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అండ్ ఫైనల్ ఎయిత్ వన్ ఏంటంటే మీ favourite junk food, fried rice, egg fried rice, noodles, Maggi. Two మినిట్స్లో అయిపోతుంది మ్యాగీ, తెగ తింటారు అసలు. అవి తినడం వల్ల ఎక్కడ లేని రోగాలన్నీ వస్తాయండి. ఓకే, న్యూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ కూడా జంక్ ఫుడ్ కిందకు వస్తాయి. ఇవి అస్సలు తినకండి. ఇవి చాలా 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 మీ హెల్త్ని ఒక్కసారిగా డౌన్ఫాల్ చేసేది జంక్ ఫుడ్డే. దయచేసి మానేయండి.
ఓకేనా? ముఖ్యంగా బయట తింటారండి. అది అసలు ఇవన్నీ ఇంట్లో చేసుకోకపోగా బయట తినడం అనేది ఇంకా మెయిన్ రిస్క్ అనమాట. అది చాలా పెద్ద ప్రాబ్లం. అసలు దయచేసి అవి తినకండి. ఇంకా పానీపూరి అని ఇట్లాంటివి చాలా ఉంటాయండి మనకి రోడ్ మీద కనిపిస్తూ ఉంటాయి. Onion samosa, sweet corn samosa. ఆ నూనెలు ఏమన్నా మంచి అనుకుంటున్నారండి? ఆయిల్స్ ఒకసారి అవి అబ్జర్వ్ చేయండి, ఎంత ఇదిగా గలీజ్గా ఉంటాయంటే అంత గలీజ్గా ఉంటాయి. వాటిలో చక్కగా ఏపి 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 అయ్యే తింటారు ఇష్టంగా. అసలు అలాంటివి మానేసేయండి. ఓకే. అండ్ నైన్, చాలామంది కర్రీస్ చేసేటప్పుడు మసాలాలు విపరీతంగా వేస్తారండి. మసాలాలు అస్సలు వేయద్దు. చాలా సింపుల్గా వండుకోండి. లైట్గా కారం, లైట్గా సాల్ట్, కొంచెం పసుపు, ఓకే. ఇంకేమైనా కావాలంటే మీకు ధనియాల పౌడర్ కొంచెం, లైట్గా గరం మసాలా. కొంతమంది ఉంటారు అసలు బిర్యానీ వేస్తే అన్నీ ఆ ఎజెన్స్ ఎక్కువ వేసేస్తారు కర్రీస్లో కానీ అది కానీ ఓవర్ అనమాట, ఓవర్ మసాలాలు అంతంతా వేయకండి. చాలా ప్రాబ్లమేటిక్ అవుతుంది అసలు. మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదే ఆ మసాలాల వల్ల. కంప్లీట్గా తగ్గించుకోండి. సో వీటికి చాలా దూరంగా ఉండండి. మెయిన్ ఏంటంటే బయట ఫుడ్ కంప్లీట్గా మానేయండి. ఇంకా లాస్ట్ ఫైనల్ టెన్త్ వన్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకున్న ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్ అండి. అసలు చాలా ఎక్కువ ఆయిల్స్ వేసేసి చికెన్స్లో కానీ, చికెన్ కర్రీలో కానీ, కొన్ని ఏంటంటే వెజ్ కర్రీస్లో కానీ ఎక్కువ ఎక్కువ ఆయిల్ తేలుతూ ఉంటుంది. సో బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ నూనెలో వేపేసేసి ఫస్ట్ అవి పక్కన పెట్టి మళ్ళీ దానికోసం తాలింపు వేయడానికి మళ్ళీ ఆయిల్ వేసి ఆయిల్ ఆయిల్ ఆయిల్, మీరు ఆయిల్ తింటున్నారో కూర తింటున్నారో కూడా మీకు తెలియదు. సో అంత ఎక్కువ తీసుకుంటారనమాట. ఎప్పుడైతే ఈ టెన్ ఫుడ్స్కి మీరు దూరంగా ఉంటారో, వీటిని ఎప్పుడైతే కంప్లీట్గా మీరు weight lose journey లో ఎన్ని మంత్స్ అయితే ఉంటారో అన్ని మంత్స్ కూడా మీరు వీటిని అవాయిడ్ చేయాలి. అలా అవాయిడ్ చేస్తేనే కంప్లీట్గా మీరు మీరు అనుకున్న మీ రిజల్ట్ని మీరు ఈజీగా తొందరగా రీచ్ అవ్వగలుగుతారు. త్రీ మంత్స్ కూడా ముట్టుకోకండి, ఫోర్ మంత్స్ మీ టార్గెట్ ఎంతైతే అంత, మంత్లీ ఫైవ్ కేజెస్ లేకపోతే మంత్లీ త్రీ కేజెస్ టార్గెట్ పెట్టుకోండి. అలా అలా మీరు ఎన్ని మంత్స్ అయితే మీరు పెట్టుకుంటారో మీ టార్గెట్కి అన్ని మంత్స్ మీరు వాటన్నిటిని అవాయిడ్ చేయండి. పొరపాటును కూడా దగ్గరికి రానివ్వద్దు. ఎవరన్నా తినమన్నా సరే తినద్దు, వాళ్ళే తినమనండి, మీరు అస్సలు తినకండి. చాలామంది డిస్టర్బ్ చేస్తారు, ముఖ్యంగా మన ఇంట్లో వాళ్ళే, మన పిల్లలు, మన హస్బెండ్, మన పేరెంట్స్. అవన్నీ ఎందుకు ముందు నువ్వు తిను, తింటేనే బాగుంటారు, ఇదివరకు అన్నాళ్ళు మేము తినలేదా, మేము ఆరోగ్యంగా లేమా, అది ఇది అంటారు. సో వద్దనమాట. ఎంతమంది చెప్పినా ఎంత చెప్పినా మీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. అంత సీరియస్గా, అంత ఫోకస్గా, అంత కాన్సన్ట్రేషన్తో మీరు చేస్తేనే you will get hundred percent best results.
అవన్నీ తినండి. ఎప్పుడు తినాలి? మీరు వెయిట్ లాస్ అయిపోయి six months natural diet, maintenance diet మీరు చేసిన తర్వాత ఆ తర్వాత మీరు తినండి. ఎందుకంటే మీరు ఒక కొత్త లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతారు కాబట్టి, ఒక టెన్ టు లెవెన్ మంత్స్ కొత్త ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడతారు కాబట్టి ఆ తర్వాత కూడా అదే కంటిన్యూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు మీరు అవి తింటూ మేనే అంటే మీకు అర్థమైపోతుంది, ఆహా ఇది ఈ టైంలో తినకూడదు, ఇది ఈ టైంలో తినచ్చు, ఓకే ఈ టైంలో గ్యాప్ ఇవ్వాలి, ఈ టైంలో అసలు తినకూడదు, ఈ టైంలో ఇవి తింటే మళ్ళీ ప్రాబ్లం అయింది ఎందుకు అలాగా. అప్పుడు మీరు అవి తింటూ ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ టైమింగ్ ఫాలో అయితే మీరు ఇంకా వెయిట్ అనేది ఎందుకు పెరుగుతారు లైఫ్లో, అసలు ఎప్పటికీ పెరగరనమాట. సో చాలామంది అడుగుతున్నారు కదండి, చెప్తున్నా ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు ఒకసారి చెప్పండి మేడం, అవి తినచ్చా ఇవి తినచ్చా అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఇవన్నీ అయితే కంప్లీట్గా మానేయండి when you are in weight loss journey, ఓకేనా? సో అదండి. అండ్ మీరు న్యూట్రిషన్ యూజ్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలి హెల్దీ వేలో, అది తక్కువ బడ్జెట్లో. మీకు పీసీఐడి కావాలన్నా, అసోసియేట్ ఐడి కావాలన్నా, ఎక్కువ డిస్కౌంట్లో ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you so much for watching and please do subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.